Hi everyone, welcome back to my channel. నా పేరు స్వాతి. మనం ఆల్రెడీ భగవద్గీత వీక్లీ వన్స్ ఒక శ్లోకం నేర్చుకుందామని అనుకున్నాం కదా. సో ఫస్ట్ శ్లోకం వచ్చేసి నేను ఆల్రెడీ షార్ట్లో పెట్టాను అనమాట, ఎట్లా పలకాలి అనేది. సో అది చూసి మీరు నేర్చుకోవచ్చు. అట్లీస్ట్ అది మల్టిపుల్ టైమ్స్ వినకపోయినా ఒకసారి విని దాని తర్వాత మీరు చదివి నేర్చుకోవచ్చు, అట్లా కూడా ఉంటుంది. సో ఇది వచ్చేసి నేను ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పేసి భగవద్గీత ఇంట్రడక్షన్ అన్నీ పెడదామని చెప్పేసి లాంగ్ వీడియో చేస్తున్నాను, షార్ట్లో సెట్ అవ్వదని. భగవద్గీత రాసిందేమో వ్యాస మహర్షి. భగవద్గీతలో మనకి 700 శ్లోకాస్ ఉంటాయి. ఈ ఫస్ట్ చాప్టర్ మనం నేర్చుకునేది ఏదైతే ఉందో అందులో 47 శ్లోకాస్ ఉన్నాయి. ఇప్పుడు మనం నేర్చుకునేది first chapter first shloka. First chapter వచ్చేసి అర్జున విషాద యోగ. అంటే ఏంటంటే అర్జునుడు కురుక్షేత్రంకి వెళ్ళినాక ఆలోచిస్తాడు. ఇప్పుడు యుద్ధం ఎవరితో చేస్తున్నాడు? తన బ్రదర్స్తోనే కదా, సొంత బ్రదర్స్, రిలేటివ్స్. రేపొద్దున యుద్ధం చేసి వాళ్ళందరినీ చంపేసి దాని తర్వాత కాన్సిక్వెన్సెస్ ఏంటి అవన్నీ ఆలోచించుకుంటూ ఉంటాడు అనమాట. సో దాని గురించి ఈ చాప్టర్ మొత్తం ఉంటుంది, ఒక్కొక్క శ్లోకం అనమాట. ఈ చాప్టర్లో ఫస్ట్ శ్లోకం వచ్చేసి ధృతరాష్ట్రుడు సంజయుని అడగడం. ఇంతకీ సంజయుడు ఎవరు? ఇప్పుడు ఈ మనకి భగవద్గీత రాసింది వ్యాస మహర్షి. వ్యాస మహర్షి సంజయుడిని అంటే తన శిష్యుడిని ధృతరాష్ట్రుడి దగ్గరికి పంపిస్తాడు అనమాట. ఎందుకంటే ధృతరాష్ట్రుడికి కంటి చూపు ఉండదు కదా. ఉండనప్పుడు ఏంటి, సంజయుడు మొత్తం తనకున్న దివ్య దృష్టి, తనకి దివ్య దృష్టి ఉంటుంది. సో మొత్తం కురుక్షేత్రంలో అయ్యిందంతా తను చూడగలుగుతాడు. ఆ చూడగలిగిందంతా ధృతరాష్ట్రుడికి చెప్తూ ఉంటాడు అనమాట. చెప్తూ ఉంటే అది విని ధృతరాష్ట్రుడు ఊహించుకుంటాడు తన కళ్ళ ముందు ఏం జరుగుతుంది ఏంటి అని. సో సంజయుడిని ధృతరాష్ట్రుడు అడుగుతాడు, ఇప్పుడు కౌరవులు పాండవులు ఒక చోట చేరుకున్నారు యుద్ధానికి కురుక్షేత్రం. సో ఇప్పుడు అక్కడ ఏం జరుగుతుంది అని చెప్పేసి అడుగుతాడు అనమాట ధృతరాష్ట్రుడు. ఇప్పుడు యుద్ధం జరుగుతుంది కంపల్సరీ, యుద్ధానికి వెళ్ళినప్పుడు యుద్ధమే జరుగుతుంది, కానీ ఎందుకు అడుగుతాడు? ధృతరాష్ట్రుడికి ఏదో మూల ఆ గిలిటీ ఉంటుందన్నమాట. తమ్ముడు పిల్లల్ని తన పిల్లల్ని వేరుగా చూసినట్టు ఆ గిలిటీ ఉంటుంది. ఎందుకంటే రాజ్యం కోసమో లేకపోతే నా కొడుకులకి ప్రిఫరెన్స్ రావాలి అనో వేరే రీజన్స్ వల్ల తను సపరేట్ చేశాడు. పాండవులు చాలా కష్టపడ్డారు, అదే అందరికీ తెలిసిందే. మహాభారతం సీరియల్స్ చూసుంటాం, సినిమాలు చూసుంటాం, అందరికీ తెలిసిందే. చాలా కష్టాలు పడ్డారు. లాస్ట్కి ఫైనల్ వచ్చేసి ఈ యుద్ధం వరకు వచ్చిందనమాట. ఈ యుద్ధానికి కారణం వచ్చేసి ధృతరాష్ట్రుడు. ఎందుకంటే తమ్ముడు పిల్లల్ని, ఇప్పుడు తండ్రి లేని పిల్లల్ని మనము అన్యాయం చేయకూడదు. సో అది అట్లా జరిగింది కాబట్టి ఏంటంటే అది ఇక్కడి వరకు దారి తీసిందనమాట. సో పాండవులును కౌరవులు యుద్ధానికి సిద్ధమయ్యారు. ఇప్పుడు ఈ యుద్ధంలో ఏం జరుగుతుంది అని చెప్పేసి ధృతరాష్ట్రుడు సంజయుడిని అడుగుతున్నాడు, ఏం జరుగుతుంది అక్కడ అని. తనకి కాన్ఫిడెన్స్ ఉంటుంది, నా కొడుకు బలవంతుడు, 100 మంది ఉన్నారు కౌరవులు, పాండవులు ఐదు మంది ఓడించగలరు అనే కాన్ఫిడెన్స్ ఉంటుంది. కానీ ఏదో మూల తప్పు చేశాను అనే బాధ కూడా ఉంటుంది. సో మనం ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, బలం బలగం కాదు, ఎప్పటికైనా సరే న్యాయం గెలుస్తుంది. మనం న్యాయంగా ఉండాలి. ఇప్పుడు కష్టం వెనక సుఖం అనేది ఎప్పుడూ ఉంటుంది. ఇప్పుడు కష్టపడుతున్నాం కదా అని చెప్పేసి రేపు మంచి రోజులు రాకుండా ఉండవు. Everything has its own time. మనకి టైంని బట్టి ఈరోజు మన బ్యాడ్ టైం, రేపు మన గుడ్ టైం. ఇప్పుడు మన గుడ్ టైం ఉందని చెప్పేసి మనం విర్రవేయకూడదు. మన గుడ్ టైంలో మనం చేసే కర్మలు అంటే మంచి పనులు, అది మన బ్యాడ్ టైంలో మనం సేవ్ చేస్తాయి అన్నమాట. సో అందరూ ఏంటంటే try to be as good as possible. ఎంత మంచిగా ఉండాలనుకుంటే అంత మంచిగా ఉండండి. దేవుడిని అందరినీ మంచిగా చూస్తాడు అప్పుడు. సో మీకు కనుక నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే కనుక please subscribe to my channel. ఇంకా వేరే వేరే శ్లోకాల కోసం కంటిన్యూస్గా శ్లోకాలు వస్తూ ఉంటాయి కదా, సబ్స్క్రైబ్ టు my channel.